గారికి మిగతా మిత్రులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం మిత్రులందరూ మాట్లాడిన సందర్భంలో జిల్లా స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం అమ్మన్నప్పుడు మీలో ఒక సోదరుడిగా ప్రజా జీవితంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం నుంచి మేము విద్యార్థి దశలో నిజామాబాద్ ఐటీఏలో కార్యదర్శిగా పనిచేసి ఆ తదుపా ఎనభై మా గ్రామం సొంతగా ఉద్రేక వచ్చినప్పుడు గ్రామ కమిటీ కార్యదర్శిగా ఎంపికై కాంగ్రెస్ పార్టీ ప్రజా సేవలు ముందుకు పోయే క్రమంలో ఆనాడు ఈనాడు ఆధునిక ప్రపంచంలో కంప్యూటరీకరణ వచ్చిన తర్వాత కరోనా ముందు కరోనా తర్వాత కరోనా ముందు కూడా తప్పనిసరిగా ప్రెస్ మీట్లన్నా కలుసుకునే వాళ్ళం సమావేశం వాళ్ళు కరోనా తర్వాత వాట్సాప్ గ్రూప్లలో సమాచారం పంపిస్తూ కూడా వెంటనే వేగంగా స్పందించి ఆ సమాచారం ఇచ్చే సందర్భం ఇప్పుడు కానీ ఆ రోజుల్లో మీరు చేసేటువంటి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలని వేములో కూడా ఇచ్చి మోటార్ సైకిల్ మీద మేము ఇచ్చిన తర్వాత దేవేంద్ర లాంటి పాత్ర సత్త కూడా ఇక్కడ పాత తన మిత్రుడు రాసి సాయంత్రం వెళ్లి దేవార్థం కూడా ఉన్నాడు ఇక్కడ అక్కడికి బస్సు దగ్గరికి వెళ్లి బస్సు నుంచి వేస్తే తప్ప వార్త రానటువంటి సందర్భం నుంచి పనిచేస్తున్నటువంటి సీనియర్ మిత్రులతో పాటు అంటే జర్నలిస్ట్ రంగం అనేది ఫోర్త్ ఎస్టేట్ గా దేశంలోనే భావిస్తుంది ఒక్కొక్క విలేకరి ఒక వెయ్యి సమానం అనే విధంగా పనిచేసేటువంటి భావ స్వరూపతను పెంపొందించడం కానీ సామాజిక సృహను తెలుసుకోవడమే కానీ సాంఘికంగా ఏం జరుగుతుందో తెలుసుకున్నటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు విలేకరులుగా అనేక ప్రాంతాలు పనిచేసిన వాళ్ళందరూ కూడా గౌరవించేటువంటి బాధ్యతను తీసుకొని ముందుకు వేశాం క్రమం అనేది మాట ఈ సందర్భంగా చెబుతూ ఎందుకంటే ప్రజా జీవితంలో ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజలచే మేము ఎన్నుకోబడి ప్రభుత్వంలో లేకపోతే ప్రతిపక్షంలో ఏ వివిధ హోదాలో ఉన్న ఏ విధంగా అయితే మేము ప్రజల కష్ట సుఖాల్లో పాల్పంచుకొని వారికి చేదోడు వాదులు ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నామో అందులో కూడా గ్రామీణ స్థాయిలో ఉన్న విలేకరులతో పాటు మండల స్థాయి జిల్లాకు సంబంధించిన రిపోర్టులు కూడా అంతే స్థాయిలో సేవలు అందిస్తూ అందులో ఏమాత్రం లేదు అందులో అవగాహన అనేది కూడా రావడం అనేది ఓ సర్పంచ్ స్థాయి ఎంపీడీసీ జెడ్పీడీసీకి ఉండేటువంటి అవకాశం ఈరోజు ఎమ్మెల్యే జిల్లా స్థాయిలో ఎమ్మెల్యే అవగాహన కూడా వీళ్ళకి ఉండడం వల్ల నేను అనేక మంది మిత్రులతోటి సందర్భించినప్పుడు సంతోషించి మాట్లాడినప్పుడు కూడా మేము చేసే కార్యక్రమాలు ఏదన్నా ప్రజా హితం లేనప్పుడు తప్పనిసరిగా మీకు నడబం అని చెప్పండి ప్రజలకు అనుకూలంగా మా మా చర్యలను మార్చుకొని ముందుకు పోతామని చెప్పి అనేక మంది జర్నలిస్ట్ సోదరుతో కూడా మమేకమై ఒక స్నేహితుడిగా పనిచే వారి సలహాల సేవలు కూడా తీసుకుంటూ ముందుకు పోతున్న సందర్భం ఈరోజు జర్నలిస్టులకు ఏదైతే పెద్ద దిక్కుగా ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ ఇక్కడ తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఉండి అనేకమైనటువంటి కార్య విగ్రహదారు మాట్లాడిందాము చెప్పినటువంటి అంశంలో ఆనాడు ముప్పై ఐదు మందితో ఉన్నటువంటి ఈ యూనియన్ పదిహేను వేల మంది కూడా వెళ్ళడం ఇందులో ఉన్నటువంటి సభ్యులకు సంఘం బాసంగా నిలబడి యాజమాన్యంతో ఒత్తిడి పెంచి వారికి మేనటువంటి కార్యక్రమాలు అమలు చేయడంలో ఈ సంఘం ఉంది కాబట్టి ఓ నమ్మకంతో సంఘం సభ్యులుగా చేతులు చెప్పేటువంటి భావన వారు చెప్పడం జరిగింది ఎక్కడైనా నాయకత్వ లక్షణాలు బాగుంటే నాయకుడు అనేటువంటి వ్యక్తి మంచి మార్గంలో పోతుంటే తప్పనిసరిగా ఆ సంస్థ మనుగడకు అవకాశం ఉంటుందని ఈ రోజు ఐజీ అనుబంధం ఉన్నట్టు మీ తెలంగాణ వర్కింగ్ జనసేన చెప్పుకోవచ్చు తెలియజేస్తున్నా అందరూ కూడా చాలా మంది ఇందులో సభ్యులుగా చేరి మన ఆయా ప్రాంతాల్లో మీ ప్రజా సేవలు ఉంటే ప్రజలకు ప్రభుత్వం మధ్యలో వారిదిగా మీరు నిలబడి ప్రజా సమస్యలు పరిష్కారం చేయడంలో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ప్రజలకు విడమర్చి చెప్పు మంచిని చెడును రెండింటి కూడా భేది చేసుకొని ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో నిజాలను నిర్భయంగా రాష్ట్ర కూడా కొందరు ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశంలో అలాంటి పొరపాటు మరోసారి జరగకుండా చూడేటువంటి కార్యక్రమాలు కూడా చేసేటువంటి శక్తి మీ కళానికి ఉంది మీకుంది దానివల్ల ఈరోజు మేము కొన్ని కొన్ని అంశాలు కూడా నేర్చుకొని ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం అనమాట మేము చెప్తున్నటువంటి చేస్తున్నటువంటి తప్పు దాడిగా పోతుంటే కూడా మీ కళ ద్వారా ఆ పల పలానా సమయంలో పొరపాటు జరిగిందంటూ కూడా సర్దిద్దుకొని ముందుకు పోయేటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భాన్ని నా మటుకు నేను చేస్తున్నానని మాకు సందర్భంగా సరిగ్గా సమస్యల విషయానికి వస్తే ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ఈ ప్రభుత్వం ప్రజల మాట వింటుంది ప్రజా సంఘాల మాట వింటుంది ప్రజాప్రతినిధుల మాట వింటుంది అందరికీ కూడా అవకాశం ఇస్తాం మాట్లాడడానికి చెప్పిన మాట చెప్పినటువంటి దానికి తూచా తప్పకుండా ప్రతినిత్యం పద్దెనిమిది గంటలు కష్టపడుతూ ప్రజాహితం కొరకు నిస్సాయులకు సాయం అందించేటువంటి లక్ష్యంతో అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నది మీరందరూ కూడా గమనించారు గతంలో నేను చెప్పేది మీరు వెళ్ళాలనేటువంటి సంస్కృతి ఉంటే ఈ రోజు మీరు చెప్పేది మేము వింటాం అందులో ఉన్నటువంటి మంచిని తీసుకొని ఆ కార్యక్రమం అమలు చేస్తామని చెప్పాను చేస్తున్నటువంటి సందర్భాలు కూడా మీరు గమనించారు అనేక సందర్భాలు ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ముఖ్యమంత్రి గారు ప్రజా బాహుళ్యంలో ఉన్నటువంటి సంక్షేమ ఓవైపు అభివృద్ధిని మరోవైపు ముందుకు తీసుకుపోతున్నటువంటి అంశంలో రాష్ట్ర వ్యాప్తంగా గమనించడం సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం కోసం కూడా చేసే ప్రయత్నంలో బాగుంది ఎనిమిది మాసాలైతుంది ప్రభుత్వం వచ్చింది మొదటి వంద రోజులు ఎక్కడేముందో తిరగడానికి అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గత పది సంవత్సరాల పరిపాలనలో జరిగినటువంటి విధ్వంసం అనుకుందాం జరిగినటువంటి నష్టమే అనుకుందాం ఏడు లక్షల కోట్ల అప్పుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేయాలనో తెలుసుకోవడానికి ఎక్కడేముందో ఎక్కడేముందో తెలుసుకోవడానికి వంద రోజులు పట్టింది ఆ తర్వాత వంద రోజులు ఎన్నికల కోట్ వల్ల ఇప్పుడు మళ్ళీ నెల పదిహేను రెండు రెండు మాసాల నుంచి మళ్ళీ ప్రభుత్వం పట్టాలని ఎక్కి ముందుకు పోతున్న క్రమంలో వర్కింగ్ జర్నలిస్ట్ సంబంధించిన పెద్దలు అన్నట్టుగా శ్రీనివాసరెడ్డి గారికి ఓ పదవిని కట్టబెట్టినప్పుడు ఒక ఉత్సాహం నిజంగా మా సమస్య తినడానికి ప్రభుత్వం నమ్మకాన్ని కల్పించే కార్యక్రమం చేపట్టడంతో పాటు సుదీర్ఘంగా హైదరాబాద్ లో పెండి ఉన్నటువంటి జర్నలిస్టులకు సంబంధించినటువంటి సమస్యను పరిష్కారం చేస్తూ వారి వాటల్లోనే మరో రెండు రోజుల్లో వారందరూ కూడా వ్యక్తిగత అనుమతి పత్రాలు విడుబాటు కోసం కూడా ఈరోజు వేదిక సిద్ధమైందని నేను మా చెప్తా ఉన్నాను ఇంకా కుటుంబాలకు సంబంధించిన అంశం అంటే ఏ తెలంగాణ కోసం అయితే పోరాటం చేసినటువంటి వారిని కూడా గుర్తించకుండా సంబంధ వర్గాలు తెలంగాణ కోరుకుంటున్నాం ప్రతి పల్లెల్లో ప్రతి ప్రతి సంఘం అందులో వర్కింగ్ జర్నలిస్ట్ కూడా ఎక్కడి చక్కడా ఢిల్లీ కూడా వెళ్ళి మా మా నీళ్లు మా నిధులు మా నియామకాలు మా తెలంగాణ కూడా పోరాటం చేస్తే నిజంగా మా సమస్య పరిష్కరించనుకుంటున్న కారణం సందర్భంలో ఈ రోజు పునర్నిర్మాణంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్న దానిలో తప్పనిసరిగా వర్కింగ్ జర్నలిస్ట్లకు ఏదైతే గ్రామాలలో పనిచేస్తున్నటువంటి విలేకరులకు మండల స్థాయి విలేకరులకు లేదంటే నియోజకవర్గం మండలాల్లో మనందరికీ కూడా సమన్యాయం చేసేటువంటి కార్యక్రమంలో ఈరోజు హైదరాబాద్ లో తీసుకున్న నిర్ణయాన్ని నాకు విశ్వాసం నమ్ముకొంది ప్రైవేట్ సంభాషణలో మండల స్థాయి విలేకరుల వరకు నిర్ణయం తీసుకుందన్నమాట రేవంత్ రెడ్డి గారు నోట ముఖ్యమంత్రి నోట వస్తుంది అనేటువంటి మాట మీ అందరికీ కూడా తెలియజేస్తుంది తప్పనిసరిగా ఎందుకంటే వారు కూడా దీని నుంచి పోరాటం చేసి వచ్చిన వాళ్ళు వారు కూడా మొదటి నుంచి ప్రజలకు ప్రభుత్వానికి ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వం మధ్యలో వారిదిగా మీ మీ సేవలు తీసుకొని జర్నలిస్టుల కష్టసుఖాలు తెలిసేవారు కాబట్టి తప్పసరిగా మీరు అడిగేటి మూడు అంశాలు పెద్ద గేమ్ కావు ఆ మూడు అంశాలు తప్పసరిగా అమలు చేస్తాడు రేవంత్ రెడ్డి గారిని మాట చెప్తూ నేను కూడా వ్యక్తిగతంగా వారితో ఉన్న అనుబంధంతో ఈ రోజు రాజార సిరిసిల్ల జిల్లా జరిగినటువంటి ఈ సమావేశ సవస్సు వివరాలు కూడా లేఖ రూపంలో వారికి రాస్తూ వారికి తెలిసినప్పుడు కూడా మనం అండగా నిలబడాలని జర్నలిస్టులకు మనం ఇచ్చిన మాట ప్రకారం మీరు మనం ముందుకు పోవాలని చెప్పిన మాట కూడా తప్పనిసరిగా దృష్టికి తీసుకుని పోతారనే మాట తెలియజేస్తూ ఈరోజు సమావేశం ఈరోజు ఉంటుందని అనుకోలేదు మనం నేను అనుకోలేదు మీరు అనుకున్నారు కావచ్చు కానీ వ్యక్తిగతంగా విడివిడిగా సంఘాల నా దృష్టికి వచ్చినప్పుడు వెంటనే సంబంధిత అధికారులు మాట్లాడారు ఆర్డీఓలతో మాట్లాడి కలెక్టర్తో మాట్లాడి ఎప్పటికప్పుడు ఈరోజు జర్నలిస్ట్ సంబంధించినటువంటి ఇంటి స్థలాలను తప్పనిసరిగా ఇప్పించే క్రమంలో ముందుకు పోతున్నప్పుడు ఇంతమంది చెప్పినట్టు మొదటి ఆరు మాసాలు అసలు ప్రభుత్వం నడిచే పరిస్థితుల్లో ఎందుకంటే మూడు మాసాలు ఏముందో తెలియలేదు మూడు మాసాలు ఎన్నికల కోరు ఆ తర్వాత ఇప్పుడిప్పుడే మనకి ప్రభుత్వం నడుస్తున్న క్రమంలో వేరే జర్నలిస్ట్ సంబంధించినటువంటి ఏదైతే ఇంకో రెండు ఎన్నికల స్థలం ఉందో అందులో మీ అర్హులైన ఎవరికైనా అక్వికేషన్ కార్డు ఉందో వాళ్ళకి ఇచ్చేటువంటి దాన్ని పూర్తిగా చేయడం జరిగింది ఈ లోపల కొన్ని ఇంకొన్ని మిస్ అయిన మంచి పని మేము కొన్ని సంఘాలు ఉన్నాం నాకు అప్పుడు పెట్టుకోవాలంటే వాటన్నిటి కూడా క్రోడీకరించే క్రమంలో ఆ స్థలం సరిపోవడం మరో దగ్గర కావాలంటే కూడా పక్కన స్థలాన్ని కూడా తీసుకోమని ఆటివో చెప్పడం జరిగింది తప్పనిసరిగా వాడలో ఎవరికైతే ఇంటి స్థలాలు రానడం వాళ్ళలో వాళ్ళందరూ కూడా ఇచ్చే ఏర్పాటును ఈ టర్ తప్పనిసరిగా ఈ టర్మ్ ఈ సంవత్సరం మధ్యలో తప్పనిసరిగా ఎందుకు నేను అంటే మిత్రులు లక్ష్యం చెప్పిన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ఏ జన్ దృష్టి ఇల్లు ఉన్నప్పుడు మనం ఇక్కడ ముందు ఇస్తే ముందు కంటే బాగుందని చెప్పి ఆయన గత కలెక్టర్ అన్నాడు ఆ విషయాన్ని చెప్పిన ఇక్కడ నాయకత్వానికి రేపు అక్కడ కాగానే ఎక్కడ కూడా తప్పనిసరిగా వేగంగా రాజు సిరిసిల్ల జిల్లాలో కూడా ఇక్కడ వేమలో అనువైన స్థలం ఉన్నట్టు దాన్ని ఇచ్చేటువంటి ఏర్పాటును నేను స్వయంగా మాట సందర్భం చెప్తూ నా సొంత గ్రామం నాకు రాజకీయంగా భిక్ష పెట్టినటువంటి మండలం చందూర్తి పక్కన కోమరాబెట్టి ఏమైతుందో వీళ్ళందరూ కూడా నన్ను అడగడం జరిగింది వాటికి సంబంధించిన ఫైల్ అన్ని కూడా ఈరోజు ఆర్టీఓ దగ్గర ఉన్నాయి ఆ వాటికి కూడా ఆయా ప్రాంతాల్లో కోనరాపేటలో స్థలం లేదు కోనరాపేట వేనాళ్ళు రావాలని కానీ కోనరాపేటం వచ్చి ఒక దశలో అనుకున్నాం వీలైతే మేములో కూడా కోనరాపేట ఎక్కడ వీలైతే అక్కడ చంద్రు వాళ్ళకు ఉండడానికి అవకాశం ఉంది ఇబ్బంది లేదు ప్రతింది ఈరోజు కూడా ఇంక ఐదుగురికి కావాలంటే అద్ది ఇవ్వడానికి ఇబ్బంది లేదు ఏదైతే కోనరాపేట సమస్య ఉంది అది కూడా నేను సంబంధించిన అధికారులు మాట్లాడా సమస్య పరిష్కారం చేస్తూ ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాను మాటిస్తూ మరి వేనాళ్ళ ప్రాంతమే కాకుండా సిరిసిలకు సంబంధించి కొంతమంది వచ్చినాయి ఇంకా రాన వాళ్ళు ఉంటే ఆ అంశాలు కూడా మీరు చెప్పినట్టు సిరిసిల్ల జనెస్ట్ నాయకులు అందులో కూడా ఇబ్బంది ఉంటే సిరిసిలకు సంబంధించి తర్వాత ఇప్పుడే ఎలాంటి అధ్యక్షులు మాట్లాడుతూ మాకు స్థలం ఇచ్చిండ్రు తర్వాత మనం పట్టించుకున్న వాళ్ళు ఏంటంటే ఇప్పుడే ఎంఆర్ఓ మాట్లాడడం జరిగింది సంవత్సరాల క్రితం మీకోసం కేటాయించబడినటువంటి స్థలం ముప్పై పడుకు ఆసుపత్రికి మళ్ళీ రాసి స్థలం లేదు మళ్ళీ నేను వెరిఫై అయ్యో చెప్పినా రేపే మీరు వెళ్ళి ఎమ్ఆర్ఓ దరఖాస్తు ఇవ్వండి అక్కడ దాంతో పాటు అక్కడ మీద కానీ ముస్తాబాదే కానీ తండలపల్ల కానీ గంభీరాపేట కానీ ఏ మండలానికి సంబంధించిన వాళ్ళు ఉన్నా రెండు మూడు దఫలన్న అందరికీ ఇంగ్లీష్ తరలి ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకున్నా అందులో ఏమాత్రం అనుమానం లేదు అంకిత భావంతో పని పనిచేస్తాను చెప్తున్నా అంకిత భావం నేను మాట మాట దాంతో పాటు ప్రెస్ క్లబ్లకు సంబంధించి అన్ని మండలాల్లో ఈ మధ్యలో రెండు మూడు జర్నలిస్ట్ నిన్నులు కావడం వల్ల మరి ఎవరి జర్లిస్టు జీవిత సంబంధించి వాళ్ళు కూడా ఎవరెవరు వారికి ఆఫీసులు ఓపెన్ చేసుకొని ఉన్నారు అది మీరు చర్చించుకొని మండలంలో అందరికీ కలిసి ప్రెస్ క్లబ్ ఒకటే ఉంటుంది బాగుంటుంది అని మీకు ఆలోచన వస్తే నేను వాటికి నిధులు ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యర్థి లేదు వేరే పట్టణంలో ఉన్న ప్రధాన ప్రెస్ క్లబ్ పది లక్షలు మాటించిన ఐదు లక్షలు నాలుగు లక్షలు ఇచ్చినప్పుడు మీకు ఆరు లక్షలు ఇస్తా మళ్ళీ దేవుడు ఇంకేదీ ఐదు లక్షలు అంటూ వెనక్కి పోయలేదు తప్పనిసరిగా ఇస్తాను కదా పట్టణంలో రాదు రోజులు మండలాల్లో అందరూ కూడా మా మా అంటే కూడా నాకు అభ్యంతరం లేదు కానీ మండలాల్లో మాత్రం ప్రెస్ క్లబ్ ఒకటి ఉంటే బాగుంటుంది పదో తారీఖులు ఒకరు ఇరవై తారీఖులు ఒకరు ముప్పై తారీఖు ఒకరు ఈ విధంగా పెట్టుకుంటామంటే మేము ఆ విధంగా లేదనుకుంటే మీరు మండలంలో పెద్ద మనుషులు ఆలోచన చేసి మీరు చెప్పినట్టయితే మండలంలో ప్రెస్ క్లబ్ లో కూడా నేను నిధులు వెళ్ళడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు సందర్భంగా ఇప్పటికే మనం తగలిపిల్లిలో ప్రెస్ క్లబ్ వినాయకం చేసుకుని వచ్చినా ఆడ కూడా కొంత డబ్బు వాళ్ళని కూడా ఇచ్చి చెప్పడం జరిగింది ఇస్తామని చెప్పాలి ఇంకెక్కడెక్కడైతే ఉత్సాహంగా ముందుకు వస్తారో వాళ్ళందరూ కూడా ప్రెస్ క్లబ్ సంబంధించి నిర్మాణానికి నిధులు ఈ ప్రభుత్వం ద్వారా ఇప్పించిన బాధ్యత ఇక్కడ నేను తీసుకుంటే అక్కడ మాకు ఇచ్చాయి కేకే మంది రెడ్డి గారు వారి ద్వారా కానీ లేదా ప్రభుత్వం ద్వారా తప్పనిసరిగా నిధులు ఇచ్చిన కోసం నేను ప్రయత్నం చేస్తానమాట మరొక మాట గూడు అనేటువంటి మాట చెప్తా ఇంద్ర ఇంద్రమి మనం ఇస్తున్నాం అందరికి ఎవరైతే ఇంద్ర ఇల్లు లేన వాళ్ళందరికి ఇచ్చే క్రమంలో మీరందరూ కూడా మా దాంట్లో పిల్లడ వారికి ఇస్తే బాగుంటుందంటే తప్పనిసరిగా వచ్చే ఇంద్రమిళ్ళలో కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తానమాట ఎన్ని లేని వారు ఇవ్వాలి ఆలోచన ఉంది కాబట్టి ఏమాత్రం వెనుకోకుండా ఆ కార్యక్రమం కూడా మీకు బాసలు ఉంటానని మాట సందర్భం చెప్తూ మనం ఆల్రెడీ హెల్త్ కార్డులు అడుగుతుండం నా నిలసినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చే అవకాశం ఉంది మనం రెండు లక్షల పైలెస్ ఆల్రెడీ ఆరోగ్యస్తుంది చేసుకుంటాం అందులో మీరు అందరూ కూడా కవర్ అవుతున్నారని నేను అనుకుంటున్నా ఐనామిక్స్ గౌరవంగా ఆత్మ గౌరవంగా మీకు హెల్త్ కార్డు కూడా తప్పసరిగా వాళ్ళకి ఇస్తారు ఇబ్బంది విధాలు ఏమాత్రం లేదు రాష్ట్రంలో ఉన్న ఎన్ని లక్షల కుటుంబాలకు రోజు రాజీవ్ వారికి పది లక్షలు ఇస్తున్నప్పుడు వర్కింగ్ జర్నలిస్ట్ సంబంధించి లేదా ఇతర సంఘాల్లో ఉన్న జర్నలిస్ట్ ఇవ్వడం కోసం ఈ ప్రభుత్వం వెనుకపోతుందని అనుకోను అది కూడా అమలు అమలవుతుంది ఆ అంశాలు కూడా తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి కృషి గారు సందర్భంగా తెలియజేస్తూ మరో మాట మిత్రుడు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న సందర్భం ఏదైనా రుణం ద్వారా లోన్ ద్వారా కూడా ఆర్థికంగా పరికృష్టి చేయాలని చెప్పిన మాట కూడా మిత్రుడు చెప్పడం జరిగింది బోయిన్ పేరు నుంచి వచ్చిన మిత్రుడు ఇక్కడ మీకు మాటిస్తున్న భవిష్యత్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తల్లి లేదా భార్య మీరందరూ కూడా ఆయా మహిళా సంఘాల సభ్యులకి ఉంటారు నేను మీ అందరికీ ఈరోజు మాటిస్తున్నా ఈ జిల్లాలో ఆరు వందల కోట్లు వెచ్చించి మహిళలను కోటిషన్గా మార్చడం కోసం బడ్జెట్ కేటాయింపబడ్డది ఎవరైతే మీ ఇంట్లో మీరు ఫలానా కిరాణ దుకాణం పెట్టుకోవడానికి ముందుకు వస్తున్నాం లేదా ఫలానా స్టూడియో పెట్టుకోవడానికి ఫలానా హోటల్ పెట్టుకోవడానికి లేదా పిండికిర్నీ లేదా ఈరోజు మిర్చి గిరినీ లేదా వైగా వైగర్ నూట ఇరవై ఐదు ఉపాధి పెట్టుకోవడానికి ముందుకు వచ్చేటువంటి ఉన్నాయి సంఘ మహిళా సంఘంలో సభ్యురాలుగా ఇంట్లో మీ తల్లిలో భార్యను అక్కనో చెల్లెనో ఉండుంటే మీరు ఇచ్చే దరఖాస్తు ఒకటి మీకు వీలైతే మీ సంఘానికి సంతోషం ఉంది నూట ఇరవై ఐదు ఏవైతే మీరు పెట్టుకోవడానికి అవకాశం ఉంది వాటిని ఇస్తా వారి పేరు వారి సంఘం గ్రామ సంఘం పేరు వారి మండల సంఘం పేరు పట్టణ పంటల సంఘం పేరు మీరు ఎందులో రుణం తీసుకుందాం అనుకుంటున్నారు మళ్ళీ కట్టాల్సి బ్యాంక్ ఇంట్రెస్ట్ ముందు అంటే అది కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉండడం వల్ల నిర్వహించాల్సి వస్తుంది కూర్చోండి